ఆడికెళ్ళి
ట్రైన్లా ఆహా, అక్కడ కుంభమేళలో వేరే రకంగా మిస్ అయ్యారట అందరూ.
అక్కడ.
వాళ్ళు తిరుగుతున్నట్టనే.
వాళ్ళు తిరుగుడు కాదు, ఒక్క బండి ఒక బండి మాట్లాడి
తిరిగి కాదు, తిరిగి ఏం పని
అట్లనే
ఒక్క మనిషి
బోవెల్ నుంచి వచ్చి ఆడ ట్రైన్ టికెట్ తీసుకున్నాం, మళ్ళీ ఆడ దిగినాం అన్నట్టు. అర్ధలా ఇది రాసి ఇచ్చారు. అర్ధలా గిట్ల మీరు చేరాలి గిట్ల.
బొంబాయి ట్రైన్ అయితే, బొంబాయి ట్రైన్ అయితే బొంబాయి ట్రైన్ అయితే ఎస్టీకి వచ్చినాం.
వచ్చిందని
ఎస్టీ నుంచి
ఇది అడ్రస్లు రాసి ఇచ్చారు. ఇది ఒక మన వరంగల్ నుంచి ఇక్కడికి వచ్చినాం. ఆధార్ కార్డు కాడికి వెళ్ళాలనే లేకపోతే
ఫోన్ చేసిన.
స్నానం చేసి
హలో, వస్తున్నా.
చేసినాం, నేను మాట్లాడినా చేరినామని చెప్పిన.
జరైనాక ఫోన్ పై కొడితే నాటి కాలం బాకీలమ్మ అవి అనమాట.
సరే అమ్మా,
నాటి కాలం మీ పైసలు మేము కంపల్సరీ కొట్టుడే.
ఏదో మేము ఇచ్చేపటికి మాకు ఇంకా రాకమన్నది కానే కాదు.
ఇంకొక 500 ఎక్కువ కొడితే
కాదు, నువ్వు 20 రూపాయలు చేస్తాయి.
బొంబాయి ట్రైన్ ఎక్కి బొంబాయిలో మనం
అలా ఫోన్ నెంబర్ కూడా తీసుకున్నా. ఇప్పుడు ఫోన్ చేసి ఇక అయితే ఇయ్యాలి. ఇదేపో నువ్వు దేపో. నేను ఎన్నడూ బుక్ తీయలే, ఫోన్ కూడా తీయలే, ఫోన్ నేను ఎప్పుడు ఎమ్మడే ఉంచుకున్నాను. ఆమె ఏం పుట్టిందో కదా, అది అన్ని బండ్లే పెట్టిపోయినాం. తానం చేస్తే నాతే అని ఇప్పుడు పేపర్లు
ఉంచుకోండి.
లేదని చెప్పిన చిన్నమ్మ, గదే తప్ప అయింది అది.
ఒక్కళ్ళు పట్టుకొని ఒక్కళ్ళు స్నానం చేసిన అయిపోవు కదా.
అది ఎందుకంటే నాంతాయి నాంతాయి
నేను శంకరమ్మ చెప్పిన
10,000 రూపాయలు గుంజుకున్నారు మీరు జాగ్రత్త పడండి. కారణం ఒకరు చేసినాక ఒకరు వీళ్ళకి మా చెప్తున్నా.
ప్రభుత్వం ఇంటికి.
కూర్చోరు, కూర్చోరు, కూర్చోరు.
కాదు, ఉన్నారు, లోపల ఉన్నారు. ఉన్నారు. పెద్దమ్మ రమ్మను.
మళ్ళీ.
పెద్దమ్మ రమ్మను.
కూర్చో, కూర్చో. మీరు కూర్చోరు అటు.
ఇంకొకరు కావాలి, స్నానం చేస్తున్నా. మరి ఇంకొకరు స్నానం చేస్తున్నారు.
నలుగురు అంటారు.
మరి.
చెప్పు.
ఇగో జగిత్యాల నుంచి వెళ్ళి పోయినాం 11 మంది బండి తీసుకొని 11 మంది పోయినాం. పోయే వరకల్లా కుంభమేళ పోయినాం. ఒక రాముల వారి దేవుని చూసినాం, చూపించారు. చూపించి మళ్ళా ఆడికెళ్ళి కుంభమేళకైనాం. కుంభమేళకైన వాళ్ళే బాగా మంది ట్రాఫిక్, బస్సులు, ట్రైన్, అవి మన కార్లు, టాటేసులు, ఓ ఇక్కడ నుంచి కరీంనగర్ దాకా దాని పట్టిన ఏం చేసుడని ఇది ఎట్లా ఈ స్నానం చేయాలని చెప్పి కొంత దూరం పోయినాక దిగి అందరు దిగిపోతారు, మనం కూడా దిగిపోతామని అయితే దిగిపోయినాం. దిగిపోయారు కల్లా కిలోమీటర్లకు 20 రూపాయలు 30 రూపాయలు ఆటో ఎక్కిచ్చారు. మంచిగానే అప్పుడు మంచిగానే తీసుకుపోయారు, మంచిగానే పోయినాం. మళ్ళీ కొంత దూరం పోయినాక వాళ్ళు అంతలనే దించుతారట, ఇంకా దూరం ఉన్నది గంగదేవి. ఇంకా తానా చేసే దూరం ఉండే వరకల్లా మళ్ళీ ఏం చేసారు, బండ్లో పోతే ఇక చీకటి అవుతుంది, ఆరైతే బంద్ చేస్తారు అని ఏం చేసారు కదా, ఇక ఇది బండికి ఇద్దరం పోదామని బైకులు ఎక్కిచ్చారు. బైకులు ఎక్కిచ్చే వరకల్లా వాళ్ళు షార్ట్ కట్లో పొలాలకి వెళ్ళి తీసుకుపోయారు మంచిగానే రాస్తాకు. అదే గంగదేవి కాడికి వెళ్ళి ఇంకా కొంత ఇంక 20 కిలోమీటర్లు ఉందట అది అక్కడ. అంతే మళ్ళీ తీసుకుపోయి 3 తవల కాడ కొంచెం ఆ 20 కిలోమీటర్ల దూరాన దించారు. దించే వరకల్లా ఈ బండికిద్దరం పోతే ఒక 2 బండ్ల మేము వెనకైనాం. వాళ్ళు ముందయిర్రా మరి వెనకయ్యరా మాకు తెలియదు. ఇక వాళ్ళు మాకు వాళ్ళు కాలే, మేము వాళ్ళకి కాలే. పోయినాం, ఇన్ని నీళ్ళు చల్లుకున్నాం. ఇక ఆయన ఎట్లా ఈ మందిలోకి వెళ్ళి ఎట్లా వెళ్ళాలి ఎట్లా పోవాలి అని ఏం మెల్లమెల్ల కూర్చుండుకుంటా అయితే వచ్చినాం. వచ్చి మళ్ళీ కుంభమేళ కాడికి వెళ్ళి అదే ఊళ్ళోకి వచ్చినాం. వచ్చినాక ఇక ఆడిడ కొంత కూర్చున్నాం, చేసినాం, ఇక నన్ను కనబడతారా అని బండ్లు చూసినాం, తిరిగినాం. తిరిగి ఆ రాత్రి ఏం చేసినాం, ఇక నెగడు అగ్గి నెగడు పెట్టుకున్నాం, ఆడిడ కూర్చున్నాం. అడిగిన వాళ్ళకు తెల్లారింది. తెల్లారిన వల్లే ఇక తెల్లారి కూడా ఒకటైంది, రెండాయి. ఈ పగడుతుంది పొద్దుగాడుతుంది తిరగబడితే అని పోలీసు అయినా రాత్రి కలిస్తే ఆయనను అడిగితే ఆయన పట్టించుకోలే. కొంచెం మా భాష అన్నది వాళ్ళకి తెలియలే, వాళ్ళ భాష మాకు తెలియలే. అక్కడ ఈ మేము తెలుగులో మాట్లాడా, వాళ్ళే హిందీ వచ్చే అది సారానికి ఇట్లా దండం పెట్టినా కూడా వాళ్ళకి మా మాట వాళ్ళకి తెలియలే. తిరగబోయారు కల్లా ఎట్లా చేస్తామని వచ్చి అయితే కూర్చుండి తెల్లారినాక ముఖాలు కడుక్కొని పోయి నీళ్ళు తాగి ఇక మరి ఇక వాళ్ళు దొరికేటట్లేరు అని రెండింటి దాకా అటు ఇటు తిరిగి ఎక్కినాం. వచ్చి ఒక్క ఆయనే నాకు కొద్దిగా భాష వస్తుంది అన్నోళ్ళు, మరి మాకు ట్రైన్లు ఎట్లా పోతాయి, మేము తెలంగాణ, మేము మరి తెలంగాణ, మేము ట్రైన్ ఎక్కిపోకట్లా, మరి బస్సులు ఉండయి, మేము ఎట్లా ఒకట అన్నయ్య అన్న వాళ్ళే నేను చూపిస్తారా అని వచ్చి ట్రైన్ ఎక్కించిండు. ట్రైన్ ఎక్కించిన వాళ్ళే ఆ ట్రైన్ ఇంకో వేరే కాడ దిగించిండు. దించిన వాళ్ళు ఆడ నా దగ్గర 1200 ఉండే, నా దగ్గర 1200 ఉండే.
అరవై ఆ ట్రైన్ అరవలో దించింది.
ఆ 1200 పెట్టినాం, 1200 1300 ఉండే. అయితే నలుగురు టికెట్ తీసుకున్నాం, వరంగల్లో టికెట్ తీసుకున్నాం. వరంగల్లో టికెట్ తీసుకున్నారు కలిగి అది మన ఏరియా, నాకు దొరుకుద్ది కదా, మాకు దొరుకుతుంది మేము కూడా ఆలోచించుకున్నాం.
వాళ్ళు దొరికేటట్లేరు, మనకు కనబడరు, మనం వాళ్ళకి కనబడరు, మరి ఎట్లా చేద్దామని ఆయన చేసినాం. చేసే వరకల్లా ఆ ట్రైన్ ఆడ దించిన వాళ్ళు ఆడ టికెట్ తీసుకున్న వాళ్ళు ఎస్టీడు అని ఆడ దిగకుండా వరంగల్ దిగకుండా అక్కడ దిగొచ్చునని రాసిచ్చిండు చిట్టు మీద. ఆ ట్రైన్ ఎక్కినాం. ఆ ట్రైన్ ఎక్కి వరంగల్కి వచ్చినాం. వచ్చినాం కానీ నైట్లో దించింది అది. అయితే అలా నా ట్రైన్లు ఉన్న వాళ్ళు ఇది స్టేషనేనా అని అడిగే వరకల్లా వాళ్ళు అన్నారు కదా, ఈ స్టేషన్ కాదమ్మా ఇంకో స్టేషన్ ఉన్నది అన్నారు. అనే వరకల్లా ఆడ దిగుతామని మేము కూర్చుండే వరకల్లా ఆ స్టేషన్ ఎత్తిపోయిందట. లేదమ్మా ఈ స్టేషన్ లేదు ఏం లేదు, మీరు అర్ధలో దిగుర్రిగా, అర్ధలో దిగి మళ్ళీ మీరు వరంగల్కే పోండి అని అన్నారు. అన్న వాళ్ళు ఇక ఆయన అర్ధలో దిగినాం. అర్ధలో దిగి ఆడ తెల్లారి దాకా ఆడనే ఉన్నాం. ఉండే వరకల్లా ఆడ 9 అయింది. 9 అయిన వరకల్లా ఈ పక్క బండి ఎక్కుతేనే వరంగల్ అక్కడ దిగుదు, ఆ పక్క బండి ఎక్కాక ఆదిలాబాద్ బండి అట అది. ఆ ట్రైన్ ఆదిలాబాద్ బండి, అమ్మ మీరు గిది ఎక్కిరని మళ్ళీ వాళ్ళు అన్నారు. ఉంటుంది తిరుపతి పోయినప్పుడు చూసిన. అయితే పోయే వరకల్లా ఏంది అది పోయే వరకల్లా మాకు దొరకలేదు. దొరకపోయే వరకల్లా ఎక్కడ వరంగల్ అలా ఎస్టీడా ఏంటిదో అది ఏంటిదో ఉన్నది, ఎస్టేడో ఏందో అక్కడ దించింది. ఆడ దిగురు మీరు, ఏడ దిగకూరు, అదిలా అక్కడ కూడా దిగద్దు, మళ్ళీ దూరం అయిద్దని ఆడ దిగి ఆ ట్రైన్ల కాడ ఉన్నాం. ఆయన అటు పోయినాం, పోలీస్ స్టేషన్లకైనా అడిగినాం. అడిగితే గిట్లా మరి మేము తప్పిపోయి వచ్చినాం, మా మంచి గిట్లా కుంభమేళ వచ్చినాం, మేము తప్పిపోయినాం సార్ అన్న వాళ్ళే వాళ్ళు దగ్గరికి తీసారు. తీసి బుక్కడ అన్నం పెట్టి ఇచ్చారు. అన్నం తిన్నాం. మేము ఫోన్ పై కొడతాం, మాకు ఒక 2000 రూపాయలు ఇయ్యి, మేము వరంగల్ దాకా చేరినామంటే మా ఏరియాలో మేము పడతాం అని అన్న వాళ్ళే ఆయనతో పాపం వాళ్ళు ఏం చేశారు, 2000 రూపాయలు ఇచ్చారు. 2000 రూపాయలు ఇచ్చారు. ఇచ్చిన వాళ్ళే అమ్మ మేము విజయవాడ నెల్లూరు పోవాలి, మేము విజయవాడ దాటాలి, ఆ విజయ మేము మా దాకా మీరు ఇక్కడ దాకా వస్తారు, మేము వచ్చేదాకా వస్తారు, మీరు వరంగల్ దాకా మేము చూపుతుంటాం, మీరు ఆడ దించుతాం మేము అన్నారు. ఆయన వరంగల్ కాడ ఆడ మమ్మల్ని అలా దించారు. దించి వరంగల్ వాళ్ళే అటు వేయరు. ఇక మేము వరంగల్ కాడ దిగి ఆయన బస్ స్టాండ్లో బస్ ఎక్కి వచ్చినాం. జగిత్యాల పడ్డాం. ఇప్పటికైతే మంచిగానే వచ్చినాం.
అందరం.